నెల్లూరు జిల్లాలోని తోటపల్లి గూడూరు మండలం కొత్తకోడూరు గ్రామంలో ఒక మహిళను ఏకంగా ఇంట్లోనే బంధించి ఉంచుతున్నారన్న వార్త స్థానికులను తీవ్రంగా కలిచేసింది. తనకున్న చిన్న చిన్న ఆస్తిపాస్తులు అనుభవిస్తూ ఆమెకు వచ్చే పెన్షన్ మొత్తాన్ని కూడా కాజేస్తున్నారన్న ఆరోపణలు గ్రామంలో చర్చనీయాంశమయ్యాయి. పైనుంచి చూస్తే ఆమెకు అన్నీ ఉన్నట్లే అనిపించినా వాస్తవానికి ఆమె పరిస్థితి దయనీయంగా ఉంది. భోజనం కూడా ఖైదీలకు వేసినట్లుగా ముందుంచి వదిలేస్తున్నారన్న విషయం బయటపడడంతో ప్రజల్లో మరింత ఆగ్రహం చెలరేగుతోంది. ఆమె ఆరోగ్యం, ఆత్మగౌరవం గురించి ఎవరికీ పట్టని ఈ దృశ్యం గ్రామాన్ని దిగ్భ్రాంతికి గురిచేస్తోంది. చేతికొచ్చే పెన్షన్ డబ్బు కూడా దక్కకుండా రోజురోజుకి ఒంటరిగా ఇలాగే జీవించడం చూస్తుంటే మనసు పగిలిపోతుంది అని గ్రామస్తులు జాలి వ్యక్తం చేస్తున్నారు. మాట్లాడలేని స్థితిలో ఉన్న ఆమెను ఈ విధంగా నిర్బంధించడం అమానుషంగా ఉందని మహిళలు మండిపడుతున్నారు. గ్రామంలో జరుగుతున్న ఈ అన్యాయం ఎప్పటికైనా ఆగాలి. కనీసం ఆమెకు తగిన సంరక్షణ, గౌరవం అందాలనే అభ్యర్థనలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. కొత్త కోడూరులో వెలుగులోకి వచ్చిన ఈ ఘటన గ్రామ మహిళల భద్రతపై మరలా ప్రశ్నార్థక చిహ్నంగా నిలిచింది.
గూడూరు మండలము, తోటపల్లి గూడూరు మండలము. తర్వాత ఇక్కడ గత సంవత్సరం నుంచి అది కొత్తకోడు గ్రామం గత సంవత్సరం నుంచి నడిచిపోయి ఆమె పనులు చేసుకునే దానికి కూడా అర్హత లేకుండా ఉంది ఒక అమ్మాయి లోపల. ఒక అమ్మాయి అంటే పెద్ద ఆమెను. తర్వాత వాళ్ళు ఏంటంటే నెల నెల వచ్చేమో వాళ్ళకి 6,000 దాకా పింఛను వస్తుంది, 30 కేజీలు బియ్యం వస్తాయి. తర్వాత వాళ్ళు వచ్చి ఆ రోజుటి వరకు వచ్చి అవపడతారు, నెక్స్ట్ వెళ్ళిపోతారు. ఆమెగా చూసేదానికి ఒక ఏరియా వాళ్ళని, ఒక ఆయన్ని ఏరియా ఒక వ్యక్తిని అరేంజ్ చేస్తున్నారు. చేస్తుంటే వస్తారే కానీ వాళ్ళు అన్నం పెట్టేసి వెళ్ళిపోతారు. నైట్ గందరగోళంగా కేకలేస్తూ ఉంటుంది. కేకలేసి మాకు చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటుంది. సొంతగా లేక ఇబ్బంది పడుతున్నారు అమ్మాయి. ఆమె బాత్రూమ్ పోయినా వేసుకున్న అంతా ఆమె గందరగోళం చేసుకుంటా ఉంది. ఆ దాన్ని మీరు చూసిన వాళ్ళు గురించి ఆలోచించాలని కోరుకుంటున్నాము.